నందిగామ నియోజకవర్గంలో సీనియర్ జర్నలిస్ట్ నన్నపనేని సాంబశివారావు టీడీపీ పార్టీలో చేరారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచెర్ల పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తన అనుచరులతో విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్, నందిగామ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని తంగిరాల సౌమ్య ఆధ్వర్యంలో సుమారు 200 మందితో సీనియర్ జర్నలిస్ట్ నన్నపనేని సాంబశివారావు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ మాట్లాడుతూ నన్నపనేని సాంబశివారావు తెలుగుదేశం పార్టీలో చేరడం మంచి శుభ పరిణామం అన్నారు. జగన్ మోహన్ రెడ్డి ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో ఒక సానుభూతితో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారన్నారు. రాయిదాడి ఘటనతో అధికార వైసీపీ పార్టీ అభాసు పాలైందని విమర్శించారు. నిందితులకు టీడీపీ నేతలతో సంబంధం ఉన్నట్లు ప్రభుత్వం చిత్రీకరిస్తోందని ఆరోపించారు. ఈ కేసులో టీడీపీ కార్యకర్తలను ఇరికించాలని వైసీపీ కుట్రలు చేస్తోందని విమర్శించారు. నందిగామ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి తంగిరాల సౌమ్య మాట్లాడుతూ నందిగామ నియోజకవర్గంలో 22వ తారీఖున నామినేషన్ దాఖలు చేస్తున్నానని, ప్రతి ఒక్కరూ నామినేషన్లో భారీ సంఖ్యలో హాజరు కావాలని సౌమ్య కోరారు. జరగబోయే ఎన్నికల్లో నందిగామ నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఎన్డీఏ కూటమి అభ్యర్థిని తంగిరాల సౌమ్య ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రేపు 22వ తారీఖు 10:30కి నామినేషన్ వేస్తున్నామండి. ఈ నామినేషన్కి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా భారీ సంఖ్యలో తెలుగుదేశం కుటుంబ సభ్యులే కాదు, బీజేపీ జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా భారీ సంఖ్యలో హాజరవ్వాలని కోరుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనపడుతుంది. ప్రజలు కూడా వలసలు ఏ విధంగా వైసీపీ నుంచి టీడీపీలోకి వస్తున్నారో చూస్తున్నాం. ముఖ్యంగా నందిగాంలో గత కొన్ని రోజులుగా భారీ వలసలు వస్తున్నాయి. అదేవిధంగా మెయిన్ మెయిన్ నాయకులు కూడా వచ్చారు అన్ని మండలాల నుంచి. చాలా సంతోషంగా ఉంది. ఇంకా భవిష్యత్తులో మరింత మంది నాయకులు రాబోతున్నారు. తప్పకుండా మేము మంచి మెజార్టీతో నందిగాంలో పసుపు జెండా ఎగరవేయబోతున్నాం.
ఇవాళ కంచికచర్లలో సాంబశివరావు గారు వారితో పాటు కొంతమంది జాయినింగ్ సందర్భంగా కంచికచర్ల పార్టీ ఆఫీసుకు రావడం జరిగింది. గత 10 రోజుల నుంచి నందిగామలో అన్ని గ్రామాల్లో తండోపతండాలుగా వైసీపీలో ప్రముఖ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం జరుగుతుంది. రేపు తప్పకుండా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి బలపరిచిన సౌమ్య గారు కానీ, అంతేకాకుండా నేను కానీ అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం. రేపు 19వ తారీఖు నేను నామినేషన్ వేయబోతున్నాను. అట్లాగే 22వ తారీఖు సౌమ్య గారు నామినేషన్ వేయబోతున్నారు. కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు నామినేషన్ వేస్తాం, ఎలక్షన్ ఎప్పుడు వస్తాయో. ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పారదోలి ప్రజాప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. వాళ్ళందరూ ఆశలు ఇంకొక 40 రోజుల్లో నెరవేరబోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అంతేకాకుండా దేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. మన రాష్ట్ర అభివృద్ధి కోసం, అంతేకాకుండా మన ప్రాంత అభివృద్ధి కోసం, మన కళల రాజధాని అమరావతి కోసం, మన పోలవరం కోసం, మన చింతలపూడి ఎత్తిపోతల పథకం కోసం, మన యాదాద్రి ఎత్తిపోతల పథకం కోసం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలో సౌమ్య గారితోనూ, అంతేకాకుండా వారికి తోడుగా నేను కూడా ఉండి ఇటువంటి కార్యక్రమాలు నందిగామకి ముఖ్యంగా కావాల్సిన అన్ని కార్యక్రమాలకి మేమిద్దరం కలిసికట్టుగా ఉండి కృషి చేసి నందిగామ నియోజకవర్గాన్ని, ఎందుకంటే మేము ఎట్లాగో గెలవబోతున్నాం కాబట్టి నందిగామ నియోజకవర్గాన్ని మంచి నియోజకవర్గంగా తెలుగుదేశంకి గతంలో కంచుగా ఏ విధంగా కంచుకోట ఆ విధంగా కంచుకోటగా తయారు చేస్తామని తెలియజేసుకున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.